ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి మరి సహోదరులు గౌతమ్ గారికి, వారి కుటుంబానికి ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి దైవజనులు మరి చాలా సంవత్సరాలుగా మాకు పరిచయం ఉన్నది. మరి తండ్రి సమానంలో ఆనంద్ కుమారయ్య గారికి కానీ, ఎలీషన్ గారికి కానీ, జీవనన్న గారు కానీ, సో మేమంతా దేవుని పనిలో వాడబడ్డానికి కృపనిచ్చారు. వారికి మాకు ఇచ్చినటువంటి అద్భుతమైన దైవికమైన సహవాసాన్ని బట్టి ప్రత్యేకమైన వందనాలు. శాస్త్రానికి కూడా ప్రత్యేకమైన వందనాలు. అట్లాగే ఇంకా గనులుగా ఉన్నటువంటి జార్జ్ ముల్లారయ్య గారు కానీ, జీవన గారు, వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ గ్రామ నాయకులు వారికి, అట్లాగే సతీష్ రాజు గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు, జానా గారికి కూడా. మొత్తానికి వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఇటువైపున్న సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు. కుడి వచ్చిన మీ అందరికీ వందనాలండి. ప్రభు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. మరి సంగీతాన్ని అందిస్తున్న వారికి, లైవ్ ఇస్తున్న వారికి, సౌండ్ సిస్టమ్ వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. మనకు చిన్న వాక్యాన్ని చూద్దామా? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని, 14 వచనాన్ని కలిపి చదువుదాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. దేవునికి మహిమ కలుగునుగాక. వాక్యాన్ని నేను మీకు అందించే ముందు ఒక పల్లవి, ఒక చరణం, మీ అందరికీ బహుశా తెలిసి ఉండే పాట అయి ఉండొచ్చు. నిన్ను మాత్రమే నేను నమ్మానయ్యా. ఆ పాట పాడుతూ అడుగారు. సో కనీసం ఒక పల్లవి, ఒక చరణం అన్న పాడడానికి ఎఫ్ మైనర్ అన్న. సార్, నాకు మానిటర్ రావట్లేదు. సౌండ్ సిస్టమ్ మానిటర్ లేదా సార్? Praise Lord. హల్లెలూయా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా నీ పిల్లలకు, కృప చూపువాడవయ్యా. చప్పట్లు కొడుతూ అందరూ ప్రభుని స్తుతిద్దాం. మౌనంగా ఉండొద్దు, ప్రభుని ఘనపరచుదాం. ప్రభు ఇచ్చిన మంచి సమయాన్ని బట్టి. ఆమేన్.
నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడేదనయ్యా. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడేదనయ్యా. సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా.
సమకూర్చువాడవయ్యా, నీ పిల్లలకు సమకూర్చువాడవయ్యా. నిన్ను మాత్రమే-నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే-నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. పాడదామా? కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. పైకి అందరం యేసయ్యకి స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. మంచిది. ఈ రాత్రి మీ అందరితో కలిసి దేవుని మాటలను పంచుకునే అద్భుతమైన కృప ప్రభు నాకు ఇచ్చినందుకు ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మరి నన్ను ప్రేమతో ఆహ్వానించినటువంటి మరి